హలో అండి, welcome to Lithwik's world. Deepavali అయిపోయిన నెక్స్ట్ డే ఇంకా ఏం చేస్తామండి, చికెన్ ముక్క తింటాం కదా. సో మేమైతే అదే చేస్తున్నాము. చెరువు నిండిందని అయితే వాటర్ దగ్గరికి వెళ్ళాము. ఇలా chicken fry, chicken curry, pulao, kuska అన్నీ అయితే కట్టుకొని వెళ్ళాము. ఎక్కడ చూడు వాటర్లో ఈ తామర పుష్పాలే అసలుకు కాస్ ఎన్ని ఎన్ని ఉన్నాయండి అసలు. ఆడవాళ్ళకి అక్కడ వదలాలి చేతికి అందేటట్టు ఒక్కటి కూడా మిగల్చకుండా అన్నీ తెంపేస్తారండి. మే అక్క అయితేనా అసలు అవందాక ఎంత తనకలాడుతున్నామో చూసారా, ఎక్కడ చూడు అవే పుష్పాలే. ఎవరికైనా ఆనందం కలుగుతుంది, అవి ఎప్పుడెప్పుడు మనం కోసేసుకోవాలా అన్నంత ఫీల్ అయిపోతుంది. మా పరిస్థితి కూడా సేమ్ అదే సిచ్యువేషన్. మాకు అక్కడ కట్ట కానీ ఏమి కానీ సరిగ్గా దొరకడం లేదు అవి తెంపుకోవడానికి. ఎలా చేయాలా ఏమా అని పెద్ద ఫీల్ అయిపోతున్నాము. అవి మాకు ఒక్కటి కూడా దొరకకపోతే ఫైనల్గా రోడ్డు మీద అయితే ఈ చేప దొరికింది. అది ముళ్ళు చేప అంట. మా వాడికి ముట్టుకోగానే బ్లడ్ అంతా కారిపోయింది అసలు. చూసారా చేయి ఇదిలించుకుంటున్నాడు, చాలా షార్ప్గా ఉంది, చచ్చిపోయింది అది ఆల్రెడీ. రోడ్డు మీదకైతే ఇలా వాటర్ అన్నీ వచ్చేసాయి. మనం ఇలా హ్యాపీగా family tho సరదాగా అలా క్యారీ కట్టుకొని అందులో చికెన్ చేసుకొని వెళ్తే ఉంటుంది కదా, చాలా బాగా అనిపించింది ఫ్యామిలీ వెకేషన్ ఇలా వెళ్ళడము. మా వాళ్ళ కష్టాలు మామూలుగా లేవు. అటు సైడ్ బండి నిలబెట్టి నడుచుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఎప్పుడెప్పుడు ఇంక నీళ్ళలేక రావాలా అన్నట్టు సాప క్యారీస్ అంతా అంత ఇంట్లో అంతా ఎత్తుకొచ్చినట్టు అయిపోయింది పరిస్థితి. పిల్లలు ఆనందం అయితే అసలు చెప్పలేదండి. ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా పిల్లలు ఇలా ఆనందపడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకు కూడా. ఆల్మోస్ట్ మనం హ్యాపీగానే ఉంటాం అనుకో, మనకంటే ఎక్కువ పిల్లలు ఎంజాయ్ చేస్తే ఆ హ్యాపీనెస్ ఆ ఫీలే వేరే లెవెలు. మా వాడు ఎంజాయ్ చేస్తా అంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఏమంత ఏం పెద్ద మనం పొడిసేది ఏం లేదనుకో ఇంట్లో మనము పిల్లల్ని అలా సరదాగా బయటకు అప్పుడప్పుడు తీసుకెళ్తుంటే బాగుంటుంది పిల్లలకు కూడా. అవును మనం అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం అన్నట్టు. సో క్యారీ అయితే ఫైనల్గా నా చేతికి ఇచ్చింది మా అక్క దున్నపోతూ. మా ఇంకొక స్కూటీ వెనక్కుంది, పెద్ద బండి అయితే ఈ పాప తీసుకొని వస్తా ఉంది, దబ్బుకొని వస్తూ ఉంది. ఆ స్కూటీ అయితే మా బావ వేసుకొని వస్తున్నాడు. అండ్ ఫైనల్గా ఒక ప్లేస్ ఎత్తుక్కొని అయితే సిట్టింగ్ వేసేసాం తినడానికి. ఇంక అప్పటికి ఆకలి అయిపోతూ ఉంది మాకు, మామూలుగా ఆకలి అనిపించలేదు. అలా వెళ్ళినప్పుడు వాటర్లోకి ఆకలి అనేది ఇంకా అనిపిస్తుంది మనకు అసలుకు. చూసారా చికెన్ గ్రేవీ అండ్ పలావు అది, అండ్ చికెన్ కర్రీ అయితే అసలుకి అది ఉత్త ఏమంటారు జస్ట్ అలా వేపుడు అనమాట అది. అండ్ అందులో కుష్కా అసలు చాలా మిస్ అయ్యామండి. ఆ బ్యాగే మర్చిపోయి వచ్చినాం ఆ హడావిడిలో అసలుకు. తిన్న ప్రతిసారి ఒక ముద్ద పెట్టుకున్న ప్రతిసారి మాకు ఆ చికెన్ కర్రీనే మంచిగా వస్తుంది అసలుకు. ఏం చేస్తాం నైట్కి ఇంకెలాగో ఇంటికి పోయినాక అదే తినాలి కదా అనే సంతృప్తితో ఇలా కానిచ్చేసాం. కానీ తిండి ఏదైనా మిస్ అయిపోతే అలా పోయిన టైంలో చాలా బాధ అనిపిస్తుంది. మాకైతే ఆ చికెన్ కర్రీ ఇడిచిపెట్టినామనే బాధే సగానికి సగం ఉంది అక్కడ ఎంజాయ్ చేసిన దానికంటే. ఎందుకంటే అది అంత టేస్టీగా చేసుకున్నాం కావాలని. అలాంటి ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మనకు అలా తినాలి అనిపిస్తుంది కదా. ఆ బాగా ఏమంటారు హాట్ హాట్గా బాగా కారంగా అట్లా. సో అలా అయితే మాకు ఇష్టంగా చేసుకున్నాం. అది మిస్ చేసినాం, ఏం చేస్తాం, ఏం చేయలేం కదా మిస్ చేసుకున్న తర్వాత. సో రోడ్డు మీదకి ఇలా ఇన్ని వాటర్ వచ్చేసినాయి, బైక్ తోలాలంటే కూడా చాలా ఇబ్బంది అనిపించేసింది, ఎక్కడ స్కిడ్ అవుతామో ఏమో అన్నట్టు. సో అన్న వాళ్ళైతే అక్కడ చేపలు పడుతున్నారు, చేపలు కూడా రోడ్డు మీదకి వస్తున్నాయి. కొంతమంది అయితేనా కమల పుష్పాలు కూడా వాళ్ళు తెంపుతున్నారు అమ్ముకోవడానికేమో మేబీ. కానీ చాలా అంటే చాలా లోతుంది అది. ఇంకా మా బావ నీళ్ళలోకైతే ప్రస్తుతానికి దింపేసినాం, ఏమైతే అది కానీ మాకు మాత్రం కమల పుష్పాలు కానే కావాలని. ప్రస్తుతానికైతే లోతు ఎంతుందా ఏమా అని అటు సైడ్ అయితే నీళ్ళలో దింకడద్దు చూపిస్తున్నాడు ఎంత లోతుంది అని. సరే పద, మనకు కమల పుష్పాలు ఎటు పక్క ఉంటే అటు పక్కనే నువ్వు ఇంకా దిగు అనేటట్టు అయితే చేసాము. మా పిల్లలు ఆనందపడుతున్నారు వాళ్ళ డాడీ అలా చేస్తున్నాడని. సో కమల పుష్పాలు ఈ పక్క ఉన్నాయి కదా, దింపేసాం మనిషి. ఆ లోపల మొగ్గలు ఉన్నాయండి, చూసారా, కనిపిస్తుందా మీకు కూడా మొగ్గ? ప్రస్తుతానికైతే దింపేసాము. ఇంకా అవి తెంపడం మాత్రమే ఆలస్యం. అలా చూసి ఎందుకండి వదలాలనిపిస్తుంది, అసలే ఫ్రీగా వచ్చేవి అస్సలు వదలబుద్ధి కాదు మాకైతే. ఇంక అస్సలు ప్రాణం కూడా ఆగదు అవి విడిచిపెట్టి వస్తా అంటే. అయ్యో చేతికి అందినవి పోయినాయి, చేతికి అందినవి పోయినాయి అనుకుంటాము. అవి వేర్లు కూడా పిక్కున్నాం మేము, ఎందుకంటే ఇంట్లో ఒక పెద్ద టబ్బులు వేస్తే పుష్పాలు వస్తాయి కదా అన్నట్టు. ఇంతకుముందు వేరే వాళ్ళు అలా టబ్బులు వేస్తుంటే పుష్పాలు వచ్చాయి. సో మనం కూడా ట్రై చేద్దామని అయితే చాలా వరకు అయితే అవి కోసేసుకున్నాము. బాగా హ్యాపీ అనిపిస్తుంది కదా మన చేతులతో మనం అలాగా తెంపుకుంటే. మనం ఎంత అమౌంట్ పెట్టి కొనుక్కున్నా కూడా రాదు ఆ ఫీలు. మనం ఇలాగ కోసుకున్నవి మన చేతిలో ఉంటే ఆ హ్యాపీనెస్, ఆ ఫీలే వేరు అనిపిస్తుంది. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేసింది అవన్నీ అలా తీసుకునే పాటికి. మొగ్గ ఎంత చిన్న చిన్న మొగ్గలుగా అనిపిస్తున్నాయి, కొన్ని అయితే బాగా వచ్చేసినాయి విడిగా. అది చూసారా మొగ్గ అది. అదిగోండి, అది ఇంకా బాగా విచ్చుకోవాలి.
అదైతే బాగాలేదంట మొగ్గ, అందుకే దాన్ని ఇసిరేసాడు. ఇంకా అవసరం లేదు ఇంకా దాంతో అన్నట్టు. ఇంకా లోపల ఏర్లతో పాటు అయితే ఆ కుచ్చునంతా పీకేశాడు. కానీ అవి లోపల దిగిన తర్వాత కాళ్ళకంతా చుట్టుకుంటాయంట. ఒకవేళ బై మిస్టేక్గా చూసుకోకపోతే ఎక్కువ తీగలు తీగలు ఉంటాయి కదా అవి, సో జాగ్రత్తగా ఉండాలి. ఇలా అయితే అన్నీ తెంపేసుకున్నాము. ఇంకొకటైతే దొరికింది. అదిగోండి, అక్కడే విరిగిపోయినాయి బాగా కూడా అవి. కానీ అవేమంత బాగా అనిపించలేదు, రెక్కలు కొంచెం రాలిపోయినట్టున్నాయి. సో దానినైతే వదిలేసామా, లేదు దానిని కూడా తీసేసుకున్నాం. లోపల లోపల ఎన్నెన్ని మొగ్గలు ఉన్నాయండి అసలు వాటర్లో, మనకు అసలు కనిపించలేదు అవి. చూసి అద్దు అలా ఉన్నాయి, లోపల లోపలే ఉన్నాయి. అయినా ఎన్ వాటర్లో ఎంత అద్భుతం అసలుకి కమల పుష్పాలు ఎంత బాగా కాస్తాయి చూసారు, ఎంత బాగున్నాయి. అవి చూస్తా అంటేనే నాకు ఎంత హ్యాపీ ఫీల్ అనిపించిందో. మీలో ఎంతమందికి ఇలా ఇష్టపడతారు? మీకు కూడా ఇలాంటి వెకేషన్ టైంలో ఇలాగ మీకు పుష్పాలు కనిపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారనిపిస్తే ఒక లైక్ కొట్టండి నా వీడియోకి. అండ్ మా వాడు పోతాను పోతాను దుంకుతానంట అంటే లేదు లోతుంది అని అయితే చెప్తున్నాడు. చిన్నపిల్లలు కదా, వాటర్లోకి దుంకితే చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలను వాటర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి.